రైతు సోదరులందరికీ నమస్కారం. ఇరవై మూడో తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు అనంతపురం టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్లో అయితే ఏడు వందల యాభై రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా యావరేజ్ విషయానికి వస్తే మూడు వందల యాభై నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందల రూపాయల వరకు అయితే యావరేజ్గా నడుస్తున్నాయన్న. ఇంకా అలాగే మీడియాలు చూసుకున్నట్లయితే మూడు వందల యాభై నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలన్న. ఇంకా అలాగే మిక్సింగులు చూసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూరు, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల రూపాయలన్న. ఇంకా క్లాస్ ఐటాలు చూసుకున్నట్లయితే ఆరు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల ఇరవై, ఏడు వందల నలభై, ఏడు వందల యాభై రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా చాలా వరకు అయితే వేలంపాట అయితే జరగాల్సి ఉంది. ఇంకా ఏమైనా ధరలు పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.